వేసుకొని కూసున్న ఈ పిల్లలోపటున్న దయ్యం మామూలు దయ్యం కాదు. ఈ దయ్యంకి పిచ్చిలేసుడితో కుర్షిని లేపి ఒగాయన్నైతే చెప్పరాని జాగలనే కొట్టి పడేస్తది. ఇంతలోనే ఈమెకు పాస్టర్ గారు జర లొల్లాపి కుర్చీ మీద కూసో అనంగానే ఈ దయ్యం పిల్ల కుర్చీని ఉల్టపల్ట చేసి కూసుంటది. గాని ఈమెకు మళ్ళేందో అవ్వుడితో కుర్చీతో ఆగమాగం పనులు చేస్తూ ఈసారి మంచిగానే కూసుంటది. కానీ మళ్ళేందో అవ్వుడితో ఈ పిచ్చి దయ్యం పిల్ల కుర్చీని లేపి గుండూరుకంగా తిప్పుతుంది, మళ్ళా కూసుంటది. దాంతో ఈ దయ్యం నిమ్మలమైందేమో అనుకుంటే దయ్యం గారు మళ్ళా కుర్చీని లేపి అవతల వారేస్తుంది. ఇప్పుడు ఈ వారేసిన కుర్చీని లేపి పాస్టర్ గారు కాలు నొప్పైందో ఏందో గాని అట్లా కూసున్నాడో లేదో అమ్మవారు మళ్ళొచ్చి లేవు నా కుర్చీ మీదకి వెళ్ళంటది. ఇంతట్లనే ఈ పాస్టర్లో దేవుడొచ్చేశాడని డ్రామాలాడుతూ ఈమె ఇంకా ఈమెతో పాటు ఈమె ఎంటైర్ టీం కూడా పిచ్చి కుక్క ఎగిరినట్టు ఎగురుతుంటారు స్టేజ్ మీద.
आ आ आ आ आ उठा मेरी कुर्सी।
మీ ఏ ఆగవా, ఏయ్, ఏ ఆగ. ఎవర్రా?
ఏదేమైనా దేవుని పేరు చెప్పుకొని పబ్లిక్ని పిచ్చోళ్ళని చేస్తూ ఇలాంటి ఫేక్ పాస్టర్లు బాగానే బిజినెస్ చేసుకుంటుర్రు. మోతెవర్ లెక్కనే కూర్చున్న ఆయన పేరు మాలిష్ బాబా. వీడి పేరుకే మాలిష్ బాబా గాని నిజం చెప్పాలంటే వీడు కరువులో ఉన్న కామపిశాచి బాబా. ఎందుకంటే ఈ బద్మాషి బాబా ఆడోళ్ళకే మాలిష్ చేసి నొప్పులు నయం చేస్తాడంట. అట్నే మొగోళ్ళనైతే అసలు ముట్టను కూడా ముట్టడంట ఈ మొనగాడు. మహిళలతో వీడు చేస్తున్న మురికి పనిని చూస్తుంటే మహిళలే వీడిని పట్టుకొని మైలపోలు తీయాలే గాని ఉట్టిగానే నోరు మూసుకొని వీడేం చేసినా సప్పుడు చేస్తలేవు. దాంతో దొరికిందే చేసనుకొని బాబా చాయ్ల చాపత్తిని గట్టిగానే కలుపుతుంటాడు. గాయస్, కరెంటు డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయిన వ్యక్తి పాస్టర్గా అవతారం ఎత్తితే ఏ రేంజ్లుంటుందో ఇప్పుడు చూడుర్రి మీరు. ఈ మాము మహిళ లోపట మాత్రం ఏకంగా హై వోల్టేజ్ కరెంట్నే పాస్ చేసి పడేస్తాడు. దాంతో కరెంట్ షాక్ని తట్టుకోలేక మహిళ కూడా గిలగిలమని కొట్టుడు కొట్టుకుంటుంది. అంతటితో సాలదన్నట్టు ఈ పాస్టర్ మాము కరెంట్ లాగా షాక్ అవుతుంది షబబబా అంటూ ఈమె లోపటికి ఇంకింత కరెంట్ని పంపిస్తుంటాడు. దాంతో ఈ మహిళ అయితే ఇంకింత జోరు పెంచి లేచి లేచి కొట్టుడు కొట్టుకుంటది.
కరెంట్ లాగా షాక్ అవుతుంది. షబాబాబాబాబా. కరెంట్ లాగా షాక్ అవుతుంది.
ఎవర్రా వాడు? నేను ఏం మాట్లాడుతున్నా, నువ్వు ఏం అరుస్తున్నావు రావులా?
గాయస్, మన టీఎస్ గవర్నమెంట్ తులం బంగారం ఇస్తుందో ఏదో గ్యారెంటీ లేదు గాని ఈ కుర్చీ మీద కూసున్న బాబాతో బేరం మాట్లాడుకుంటే మాత్రం అందరికి ఈజీగా తులం బంగారం కాదు పావుకిల బంగారం కూడా ఇయ్యొచ్చు. ఎట్లంటే ఈ బాబా జస్ట్ ఒక బుక్కెడ్ నీళ్ళు దాక్తే చాల్, కుత్కెలేందో కింద మీద ఈ కోడిగుడ్డంతా బంగారం ముద్దని ఈజీగా బయటికి తీస్తాడేనా. చూస్తుంటే నిజమే గారనైనా అనిపిస్తుంది గాని వీడి బండారం బయట పెడతా చూడు ఇప్పుడు. ముందుగాల ఈ బాబా బుక్కెడ్ నీళ్ళు దాక్తాడు బానే ఉంది గాని బస్ గింతదానికైనా ఒక దస్తి తీసుకొని మూతి ముఖం మాటి మాటికి దూడ్చుకుంటున్నాడు. మ్యాటర్ ఏందంటే ఈ మాము బంగారు గుడ్డును ముందే దస్తిలా పెట్టుకున్నాడు. ఇక దాన్నే మూతి ముఖం దుడుచుకుంటున్నట్టు యాక్టింగ్ చేసి నోట్లనే పెట్టుకుంటాడు. తర్వాతేమో ఇట్లా ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ చేసి నోట్లకెళ్ళి బయటికి తీస్తాడు. ఎట్లుంది బాబాగారి ఐడియా, అదిరి పోలా?